ఏంటి అందరూ ఈ రోజు వీడియో ఇంకా రాలేదని అనుకుంటున్నారా? వచ్చేసా వచ్చేసా. వీడియో రాలేదని అస్సలు దిగులు పడకండి. కొంచెం లేట్ అయింది అంతే, కానీ రావడం మాత్రం పక్కా. ఏం లేదండి, ఈ రోజు వీడియో లేటుగా రావడానికి కారణం కార్తీక మాసంలో ఈరోజు 11వ రోజు, అలాగే శుద్ధ ఏకాదశి రోజు కూడా. కొంచెం పని ఎక్కువగా ఉండి వీడియో తొందరగా పెట్టలేకపోయాను. ఎలాగైతేనేమి వీడియో అయితే వచ్చేసింది కదా. ఈ రోజు ఏకాదశి పూజ నేను ఎలా చేశానో చూసేద్దాం రండి. రోజుట్లాగానే ఈ రోజు కూడా చీకట్లో 4 గంటలకు లేచి ముందుగా స్నానం చేసి ముగ్గు వేసి ఎలాగైతేనేమి దీపాలు అయితే పెట్టేశాను. ఈ రోజు చాలా మంచి రోజు, ఎందుకంటే కార్తీక మాసం శనివారం ఏకాదశి మూడు కలిపి ఒకే రోజు వచ్చాయి. ఈ రోజు చాలా అంటే చాలా మంచి రోజు. అందుకని నేనైతే ఇంట్లో పిండి దీపాలు పెట్టాను. అలాగే ప్రసాదం కోసం కూడా నువ్వులుండలైతే చేశాను. ఇక చేసిన ప్రసాదాన్ని దేవుడి దగ్గర పెట్టి ఇల్లంతా పొగవేసి హారతి అయితే ఇచ్చేశాను. ఇక రోజులాగా ఈ రోజు కూడా శివుడి గుడికి వెళ్ళి దీపం పెట్టి ఇంటికైతే వచ్చేసాను. ఈ రోజు మా పూజ గదిలో ఈ రాధాకృష్ణుల ఫోటో అలాగే పిల్లని గ్రోవి కొత్తగా కనిపిస్తున్నాయి కదా. నిన్న మాత వాళ్ళు గోకులా నుంచి వచ్చారు, అక్కడ తెచ్చారనమాట. చాలా బాగున్నాయి. ఈ రోజుకైతే ఇంతనా బాగుంకో విడదా, మళ్ళీ కలుద్దాం.